Hello friends, welcome back to our channel. Friends, Andhra Pradesh E A P CET two thousand twenty ఫోర్కి సంబంధించినటువంటి బైపీసీ స్ట్రీమ్కి సంబంధించినటువంటి బీవీఎస్సీ అండ్ ఏహెచ్ అంటే వెటర్నరీ సైన్స్కి ఎవరైతే అప్లై చేస్తున్నారో సో వీళ్ళందరికీ అయితే గుడ్ న్యూస్ అనమాట. ఏంటి అంటే మనకి ఫేజ్ టూకి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ యొక్క షెడ్యూల్ అయితే రిలీజ్ అయింది. అదైతే మనం చూసిద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ముందుగా అయితే అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి ఏపీఎస్వివియు అనే దానిలోకి అయితే వచ్చేసేయండి. వచ్చేసిన తర్వాత శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ. సో వచ్చేసిన తర్వాత మనకి రైట్ సైడ్ ఇంపార్టెంట్ డేట్స్లోకి వచ్చేసి చూసుకున్నట్లయితే మనకి phase two second phase web options from October first to October third. So మీరు web options for for second ఫేజ్కి ఎప్పటి నుంచి ఇవ్వచ్చు అంటే from October first to October third, that's it. మళ్ళీ మనకి ఎక్స్టెండ్ ఏం చేయరు. ఇంకో విషయం ఏంటి అంటే ఎవరు వెబ్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు అన్న అని మీరు అనుకోవచ్చు. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుని సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు ఉన్నారో సో అందులోంచి ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చిన వాళ్ళు, ఫస్ట్ ఫేజ్లో సీట్ రాని వాళ్ళు, ఫస్ట్ ఫేజ్లో రిపోర్ట్ చేయని వాళ్ళు, ఫస్ట్ ఫేజ్లో రిపోర్ట్ చేసిన వాళ్ళకి వేరే కాలేజ్ కావాలి అనుకున్నా కానీ సో మొత్తానికి ఫస్ట్ ఫేజ్లో ఎలాంటి సీట్ రాలేదు, సెకండ్ ఫేజ్లో డైరెక్ట్గా మేము వెబ్ ఆప్షన్స్ ఇస్తే సీట్ వస్తుంది అనుకునే వాళ్ళు ఈ కేటగిరీ ఈ అన్ని కేటగిరీలో ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. మరలా రిజిస్ట్రేషన్ చేసుకోనికి మీకు ఛాన్స్ లేదు. అండ్ రిజిస్ట్రేషన్ చేసుకోకుండా డైరెక్ట్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వరాదు. సో ఇవన్నిటికీ నేను ముందుగానే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సో కామెంట్ సెక్షన్లో తెలపండి. అండ్ నేను ఇప్పటి వరకు చెప్పిన కేటగిరీలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మనకి తర్వాత సీట్ అలాట్మెంట్స్ అండ్ రిపోర్టింగ్స్ వచ్చేసి మనకి డేట్ ఇంకా ఇవ్వలేదు. ఇచ్చేసిన తర్వాత నేను మీకు మళ్ళీ ఇన్ఫార్మ్ అయితే చేస్తాను మీరు, ఓకేనా. So and one more thing ఏంటి అంటే ఫస్ట్ ఫేజ్లో ఎవరికైతే సీట్స్ వచ్చినాయో వాళ్ళ యొక్క సీట్ అలాట్మెంట్ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఇటు లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ కార్నర్లో కనిపిస్తుంది, దీనిలోకి వచ్చేసి మీరైతే మీ యొక్క సీట్ అలాట్మెంట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకోండి, మీ యొక్క ఏపీఎఫ్సిటీ యొక్క hall ticket number and date of birth enter చేసి మీరు సబ్మిట్ చేసేసి ఎక్కడ మీకు సీట్ వచ్చిందో తెలుసుకోవచ్చు. సో అది కూడా ఈ వీడియోలో చెప్పేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. సో వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి అండ్ అలాగే లైక్ అయితే చేయండి. And for more updates please subscribe to our channel. Friends, informative అనిపిస్తే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆలోచన పెట్టుకోండి.